Anakapalli జిల్లా సబ్బవరం మండల కేంద్రంలో ఆర్టీసీ కాంప్లెక్స్ వద్ద వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన చలివేంద్రాన్ని Sabbavaram police circle inspector Pinninti Ramana ఆదివారం ప్రారంభించారు. సబ్బవరం మేజర్ గ్రామ పంచాయతీ సర్పంచ్ దెడ్డెం ప్రసాద్, జిల్లా రేషన్ డీలర్ అసోసియేషన్ అధ్యక్షులు వాసవి సంఘం ప్రతినిధి కొప్పాక శేషులతో కలిసి సిఐ చలివేంద్రం ప్రారంభించారు. ఈ సందర్భంగా Sabbavaram police circle inspector Pinninti Ramana మాట్లాడుతూ, మండు వేసవిలో పాదచారులకు, పండు ముదుసలి వారికి, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేసేవారికి ఇలాంటి చలివేంద్రాలు ఎంతో దోహదపడతాయని అన్నారు. ఇలాంటి 10 రకాల సేవా కార్యక్రమాలను నిర్వహిస్తున్న సబ్బవరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పాలకవర్గ సభ్యులను సిఐ అభినందించారు. ఈ కార్యక్రమంలో సబ్బవరం వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ పాలకవర్గ అధ్యక్షులు బి వెంకటరామారావు, ఉమ్మడి విశాఖ జిల్లా రేషన్ డీలర్ అసోసియేషన్ అధ్యక్షులు కొప్పాక శేషు, డి అయ్యప్ప, డి సంతోష్ గుప్తా, ఆర్య వైశ్యులు దంగేటి నాగేశ్వరరావు, పెన్నం వెంకటేష్లు పాల్గొన్నారు.
హలో, దయచేసి అందరూ బస్సు వెళ్ళడానికి సహకరించండి. కొంచెం ముందుకు రండి.
ఓకే, ఇది తీసేస్తానా?
ఉండండి ఉండండి సార్.
అని చెప్పేసి మీ అందరికీ తెలియజేసుకుంటూ, అలాగే ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన సిఐ గారికి, అలాగే మన మేజర్ పంచాయతీ సర్పంచ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
ఈరోజు శ్రీ వాసవి క్లబ్ వారి ఆధ్వర్యంలో మన రూరల్ బ్రాంచ్ వారి తరపు నుంచి ఇక్కడ ఒక చలివేంద్రం అనేది ఏర్పాటు చేయడం జరిగింది.
ప్లీజ్ లౌడ్ మా బస్సులు సౌండ్.
అది మజ్జిగ లేదా మంచినీళ్ళు ఇవ్వడం అనేది ఈ టైంలో ఒక చిన్న దీనివల్ల కూడా వడదెబ్బ తగిలే అవకాశం ఉంది కాబట్టి మజ్జిగ ఏర్పాటు చేయడం చాలా ఇదిగా భావిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమానికి చేసినటువంటి మన ప్రసాద్ గారు, దడ్డ ప్రసాద్ గారికి, అలాగే శేషు, మిగతా వాసవి క్లబ్ మెంబర్స్కి, అలాగే ప్రెస్ వారికి మంచి కార్యక్రమం. ఎందుకంటే దాహం అనే వాళ్ళకి తక్షణమని మన అందరూ ఎస్పెషల్లీ చాలా మంచి సెంటర్లో సబ్బవరం మంచి ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర పెట్టారు. ఎందుకంటే జనాలు బాగా ఉండే ప్లేస్ కాబట్టి అందరూ సద్వినియోగం చేసుకోవాలి. తర్వాత అదే రకంగా ఈ వేసవి ఉన్నంత వరకు కూడా కొంచెం కష్టమైన ఒకరిని సరైన వ్యక్తిని పెట్టి అంటే ఓపెన్ చేయడమే కాదు, ఎండింగ్ కూడా బాగుండాలి అనేది నా కోరిక. అందరూ.
మరి ఈరోజు సబ్బవరం ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర వాసవి క్లబ్ ఆధ్వర్యంలో వాసవి క్లబ్ సబ్బవరం రూరల్ వారు ఏర్పాటు చేసినటువంటి చలివేంద్రానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి సిఐ గారికి, అలాగే ఆర్థికంగా కానీ అన్ని విధాలా సహకరించినటువంటి జిల్లా
డీలర్ల సంఘం అధ్యక్షుడు.
అసోసియేషన్ అధ్యక్షులు శేష్ గారికి, అలాగే నీరు ప్రాణాధారం అంటారు అందరూ. ఇలాంటి వేసవి సమయంలో దాహానికి అంటే ఎవరు ఏ మనిషి ఎప్పుడు ఎండదెబ్బ తిని పడిపోతారో ఎవరికి తెలియదు. నిన్నే చూసాం, జేడి లక్ష్మీనారాయణ గారు దారిలో అలా వెళ్తూ వెళ్తుంటే ఓ మనిషి ఊరకనే పడిపోయాడు. ఆయన లేవదీసి మంచినీళ్ళు ఇచ్చి లేవదీయగానే ఆయన మళ్ళీ యథాస్థానానికి వచ్చారు. అట్లా ఎవరు ఎప్పుడు అవసరం ఉంటుందో తెలియదు. ఇలాంటివి అన్ని చోట్ల కూడా అవకాశం ఉన్నంత వరకు వాసవి క్లబ్ వాళ్ళే కాదు, ఇతరులు కూడా ఎవరైనా ఈ వేసవి కాలంలో.
నమస్కారం. అయితే వాసవి క్లబ్ ఇది నూతనంగా ప్రారంభించినటువంటి వాసవి క్లబ్ సార్. నూతనంగా ఒక 1 మంత్ బ్యాక్ నూతనంగా ప్రారంభించడం జరిగింది. అయితే దీన్ని బండారు రామారావు గారిని అధ్యక్షులుగా నియమించుకోవడం కూడా జరిగింది. ఇది మా ఫస్ట్ ప్రోగ్రాము. రూరల్ తరపు నుంచి వాసవి క్లబ్ ప్రారంభోత్సవం అయిన తర్వాత ఇది మా ఫస్ట్ ప్రోగ్రాం కాబట్టి మరి ఇందులో ఎటువంటి
ఈ మధ్య 1 మంత్ అయింది క్లబ్ స్టార్ట్ చేసి. దానికోసం సేవా కార్యక్రమాల భాగంగా మన సబ్బవరం ఆర్టీసీ కాంప్లెక్స్ చలివేంద్రం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ చలివేంద్రానికి మన సీఏ గారిని, అలాగే మన గడ్డం ప్రసాద్.
జై వాసవి.